వాసవి సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో మన పెద్దన్నయ్య గారైనటువంటి కొత్తూరి అంజనా ప్రసాద్ గారి జన్మదిన సందర్భంగా వారి స్వగృహానికి విచ్చేయడం జరిగింది. వాసవి సేవా సమితి కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు గారు ఉప్పల రమేష్ గుప్తా గారి కోరిక మేరకు, తన ఆలోచనల మేరకు ఈ ఇలాంటి కార్యక్రమాలు అంటే మన కమిటీలో ఎవరైతే సభ్యులు ఉన్నారో వారందరికీ కూడా జన్మదినాలు, సాధ్యమైనంత వరకు పెళ్లి రోజులు కూడా అటెండ్ చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు మన కొత్తూరి అంజనా ప్రసాద్ అన్నగారు అరవై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకుని అరవై తొమ్మిదవ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో వాసవి సేవా సమితి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, శుభాభివందనాలు తెలుపుకుంటున్నాము. అలాగే అన్నగారు అరవై తొమ్మిదవ సంవత్సరమే కాదు, ఇలాగే శత సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ వాసవి మాత చల్లని కృపా కటాక్షాలు వారి కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై వాసవి, జై వాసవి, అలాగే మన వాసవి సేవా సమితిలో స్టార్ట్ అయినప్పటి నుండి ఒక చిన్న కార్యక్రమం పెట్టుకుంటున్నాము.
జై వాసవి, జై వాసవి.
ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వారు ఎన్ని వసంతాలు పూర్తి చేసుకుంటే అన్ని వసంతాలు అంటే అన్ని చప్పట్లతో వారికి ఘనమైన అభినందనలు తెలపడానికి మనం పూనుకున్నాం కనుక ఇప్పుడు మనం అరవై ఎనిమిది చప్పట్లు కొట్టి అన్నగారికి అభినందనలు తెలపవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్.
జై వాసవి.
చాలా ఇబ్బంది పడతారు.
ఎందుకన్నా మేము మంచి కార్యక్రమం చేద్దామని అంతే.
Three two one.
So three two one start. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty one fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine sixty sixty one sixty two sixty three sixty four sixty five sixty six sixty seven sixty eight. అన్నగారు ఇలాగే వంద చప్పట్లు కొట్టించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మమ్మల్ని అందరినీ ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై వాసవి,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
శ్రీరామ్. అయితే ప్రత్యేకంగా మనం చిన్న మనవి, మన వాసవి సేవా సమితి కమిటీ ఏర్పడిన తర్వాత మనం ఒక ఆలోచన విధానానికి వచ్చాం. మన కమిటీలో ఎవరైతే ఉన్నారో వారే కాకుండా ఇతరులు కూడా శాశ్వత సభ్యత్వం ఇవ్వాలని వారిని మనం కోరడం జరిగింది. అయితే మొట్టమొదటగా మన కొత్తూరి అంజనా ప్రసాద్ గారే దాన్ని డిక్లేర్ చేసి మొట్టమొదటి అమౌంట్ ఇవ్వడం కూడా అతి భారీగా ఇవ్వడం, యాభై ఒక్క వెయ్యి యాభై ఒక్క రూపాయి ఇచ్చినందుకు వారికి మరొకసారి వాసవి సేవా సమితి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాము. జై.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు, ఇదే ఇదే కుహు స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.
ఆహా, ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, ఆహా, తన పల్లవి పాడే చల్లని రోజు.
మాట పలుకు తెలియనిది మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది.
రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలరగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది.
ఋతువుల రంగులు మార్చేది కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది మనసున కదిలిన మృదునాదం.
కలవని దిక్కులు కలిపేది, నింగిని నేలకి దింపేది, తనే కదా వారధి, క్షణాలకే సారథి మనస్సనేది. ఓహో, ఒక మనసు.